Hello friends, tension నడుమ జీవిస్తున్న ఈ బిజీ జిందగీల్లో ఎలాంటి రోగాలు రాకుండా కాపాడేది నవ్వు మాత్రమే. నవ్వే సర్వరోగ నివారణి. కాబట్టి మస్తు కామెడీగా ఉండే ఈ వీడియోను చివరి వరకు చూసేయండి. కాకపోతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దోస్తులు, ఇవాళ రేపు బర్త్డే అంటేనే సోషల్ మీడియానే షాక్ పుట్టించేలా పోస్టులు పెడుతుంటాం. ఇంకా బర్త్డే దావత్ అంటే ఆ హంగామానే వేరు, అందినంత అందుకుంటాం. కానీ ఇక్కడ చూడండి, ఈ బుడ్డోడి బర్త్డే సెలబ్రేషన్లోకి మేడం గారు వచ్చి స్వీట్గా శుభాకాంక్షలు చెప్తే thank you చెప్పరా అని నాన్నగారు ఎంత మొత్తుకున్నా వసపడకుండా ఏం చెప్పాడో మీరే వినండి.
I love you.
దోస్తులు, చుట్టూరా సాఫ్ చేసుకొని మధ్యలో పిట్టగూడు వేసుకున్న ఈ మామూను చూడండి. నేహాకకు నిద్రలో కూడా అతను గుర్తుండిపోయేలా ఎలా విషయం చెప్తున్నాడో.
Happy birthday to you Neha. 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 హో.
ఇవాళ రేపు బర్త్డే సెలబ్రేషన్ని మస్తు ఖతర్నాక్గా జరుపుకుంటున్నాం. కానీ వెనకటి మనుషులను కూడా అదే ఫాలో అవ్వమంటే గిట్లే ఉంటుంది మళ్ళా.
అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమాల్. అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమాల్.
చలో ఇంకా ఈ అవ్వకు నూట రెండవ జన్మదినాన్ని జంగులేపుదాం. అవ్వా, ఇక క్యాండిల్ ఆర్పవే. బయ్యలో మీరు బర్త్డే సెలబ్రేషన్ని చాలా హంగామాతో హడలెత్తే సెలబ్రేషన్ని చూసుంటారు. సింపుల్గా సాఫ్సీదా సెలబ్రేషన్ని కూడా చూసుంటారు. కానీ ఇలాంటి ఊరమాస్ బర్త్డే సెలబ్రేషన్ యాడా చూసుండరు.
అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమాల్. అమ్ముకు డుమ్ముకు.
ఈ అందాల ముద్దుగుమ్మ తన బాయ్ ఫ్రెండ్ బర్త్డే సెలబ్రేషన్కి రాలేడనో లేదా విశేష చెప్పలేడనో అలిగిందనుకున్నా, కానీ కాదు కాదు, మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీకే అర్థమవుతుంది. ఇంకా నడవండి, ఈ బుడ్డోడి బర్త్డేని సెలబ్రేట్ చేద్దాం.
ఈ భయ్య గారు తన గర్ల్ ఫ్రెండ్కి గిఫ్ట్ ఇచ్చి సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాడు. కానీ ఇంకా ఈ భయ్యను చూడండి, ఒక నిమిషంలోనే బర్త్డే పార్టీని ఎలా ఖతం చేసేసిండో.
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday.
ಅಣ್ಣ, happy birthday, happy birthday, happy birthday to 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 you.
ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ వేసుకోండి friends. Thank you for watching video.